హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీహరి. మహాత్మా జ్యోతిబా ఫులే ఆంధ్రప్రదేశ్ గురుకుల విద్యాలయాలకు మనం ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వచ్చేసి మనం గూగుల్ క్రోమ్ సెర్చ్ బార్ అయితే ఓపెన్ చేసుకొని మనం MJPAPBC అని టైప్ చేసి మనం ఎంటర్ చేసుకోవాలి. ఇలా హోమ్ పేజ్కి అయితే వస్తాం. క్లిక్ చేసినామంటే మనం హోమ్ పేజ్ మీద మనం క్లిక్ చేసినామంటే మెయిన్ ఎంట్రన్స్కి అయితే మనం రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకి నోటిఫికేషన్ సర్కిల్ ఆన్లైన్ అప్లికేషన్ అనేది కనిపిస్తుంది కదా, క్లిక్ here మీద అయితే మనం చేద్దాం. క్యాండిడేట్ ఆధార్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అభ్యర్థి ఆధార్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. అలానే మనం మొబైల్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ప్రొసీడ్ టు పేమెంట్ కానొస్తుంది కదా మనకి పక్కన, క్లిక్ చేసినామంటే మనం ఇక్కడ హండ్రెడ్ రూపీస్ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ మనం ఇక్కడ పేమెంట్ ఎలా పే చేయాలంటే మనం క్రెడిట్ కార్డు కానీ డెబిట్ కార్డు కానీ నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ యూపీఐ పేమెంట్ కానీ క్యూఆర్ కోడ్ యూజ్ చేసి కానీ మనం అయితే పేమెంట్ అయితే చేయొచ్చు అనమాట. నేనైతే ఇప్పుడు క్యూఆర్ కోడ్ అయితే ఉపయోగించి పేమెంట్ అయితే చేస్తాను. భీమ్ యూపీఐ అయితే క్లిక్ చేసుకోవాలి. మేక్ పేమెంట్ మీద అయితే మనం క్లిక్ చేసినామంటే మనకి ఇక్కడ స్కానర్ అయితే వస్తుంది. మనం ఫోన్పే ఓపెన్ చేసుకొని స్కాన్ అయితే స్కాన్ చేసుకోవాలి. క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేసుకొని మనం అమౌంట్ అయితే పేమెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట, పే చేయొచ్చు. మనకి పేమెంట్ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత మనకి పేమెంట్ డీటెయిల్స్ అయితే ఇలా చూపిస్తుంది. ఈ పేమెంట్ చేసిన డీటెయిల్స్ అయితే మనం ఒకసారి అయితే ప్రింట్ అయితే తీసుకుందాం. కంట్రోల్ పీ కొట్టినామంటే మనకి ప్రింట్ ఆప్షన్ అయితే వస్తుంది. మనకు ఉన్న ప్రింటర్తో మనం అయితే ప్రింట్ చేసుకొని పెట్టేసుకుందాం పక్కకి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇక్కడ క్లోజ్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడ్లో, ఆ క్లోజ్ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసినామంటే మనం అప్లికేషన్లోకి అయితే ఎంటర్ అవ్వబోతాం అనమాట. అప్లికేషన్లోకి ఎంటర్ అయిన తర్వాత మనకి ఇక్కడ name of the student name అయితే ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. అభ్యర్థి పేరు మనం స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా జాగ్రత్తగా అయితే అభ్యర్థి పేరు అయితే మనం మెన్షన్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి నేమ్ ఆఫ్ the father, అభ్యర్థి యొక్క తండ్రి పేరు అయితే మనం ఇక్కడ నమోదు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నేమ్ ఆఫ్ the mother, అభ్యర్థి యొక్క తల్లి పేరు అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. స్పెల్లింగ్ మిస్టేక్ లేకుండా మనం అయితే జాగ్రత్తగా అయితే ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ జెండర్ అయితే క్లిక్ చేసుకోవాలి. గర్ల్ అయితే గర్ల్ టిక్ పెట్టుకోవాలి, లేదంటే బాయ్ అయితే బాయ్ టిక్ పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ జిల్లా, మన సొంత జిల్లా అయితే ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మన క్యాస్ట్, మన క్యాస్ట్ ఏదైతే అది ఇక్కడ మనం మెన్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం సబ్ క్యాస్ట్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మన సబ్ క్యాస్ట్ ఏదైతే అదైతే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి ఈ లిస్ట్లో మనం వెతుక్కొని.
నెక్స్ట్ వచ్చేసి అభ్యర్థి పుట్టిన తేదీ అనమాట. డేట్ ఆఫ్ బర్త్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం రేషన్ కార్డ్ నెంబర్ ఉంటే ఇవ్వచ్చు, లేకపోయినా ఏం పర్వాలేదు, ఇవ్వాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ అయితే మనం పాస్పోర్ట్ అయితే అప్లోడ్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం అడ్రస్ ఫర్ కమ్యూనికేషన్ అడ్రస్ వచ్చేసి మనం ఇక్కడ కింద డిస్టిక్ అని అయితే మనం సెలెక్షన్ చేసుకోవాలి. మండల్ అయితే సెలెక్షన్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి విలేజ్ నేమ్ అయితే సెలెక్షన్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం డోర్ నెంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి వీధి అంటే స్ట్రీట్ నేమ్ అయితే ఇక్కడ మనం ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం నియరెస్ట్ ల్యాండ్ మార్క్ అయితే ఎంటర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం pin code, area pin code అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవచ్చు. మనం ఈమెయిల్ ఐడి ఉంటే ఎంటర్ చేసుకోవచ్చు, లేదంటే లేకపోయినా కూడా ఏం ప్రాబ్లం అయితే కాదనమాట. స్క్రోల్ చేసినామంటే మనకైతే స్పెషల్ రిజర్వేషన్ డీటెయిల్స్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మత్స్యకార కుటుంబానికి చెందిన వారా అంటే ఎస్ అయితే ఎస్ పెట్టుకోండి, నో అయితే నో అనే ఆప్షన్ అయితే పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీరు అనాథ పిల్లల అంటే ఎస్ అయితే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టండి. నెక్స్ట్ వచ్చేసరికి మన వార్షిక ఆదాయం అనమాట. లక్ష వరకు తక్కువ ఉంటే మనం ఎస్ పెట్టాలి, లేదంటే నో పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి మనం మీరేమైనా దివ్యాంగులా అంటే ఎస్ అయితే ఎస్, నో అయితే నో అయితే ఇక్కడ ఆప్షన్ అయితే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం స్క్రోల్ డౌన్ చేయాలి. స్టడీ పర్టికులర్స్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం ఏదైతే బల్ల చదివినామో, ఏ సంవత్సరం చదివినామో అనేది అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాలి. ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం అనేది అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. జిల్లా సెలెక్షన్ చేసుకోవాలి. అలానే మన స్కూల్ నేమ్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. పర్ఫార్మెన్స్ డీటెయిల్స్ వచ్చేసరికి మనం ఇక్కడ కింద అయితే మనం అభ్యర్థి పరీక్ష రాయదలుచుకున్న జిల్లా పేరు అయితే ఇక్కడ నమోదు చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం ఎగ్జామ్ సెంటర్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. అభ్యర్థి అడ్మిషన్ కోరు జిల్లా అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనం హాస్టల్, ఏ హాస్టల్కి అయితే మనం చేరాలనుకుంటామో ఆ హాస్టల్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకి ఇక్కడ ఫోర్ ఆప్షన్ అయితే ఉంటాయి అనమాట. ఈ ఫోర్ ఆప్షన్లలో మనం ఫస్ట్ ఏ హాస్టల్కి అయితే మనకి పోవాలనుకుంటామో ఆ హాస్టల్ అయితే మనం ఇక్కడ సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ ఫోర్ అయితే మనం కంపల్సరీ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ ఫోర్ ఆప్షన్స్లో అయితే మనకి సపోజ్ ఫస్ట్ ఆప్షన్ పెట్టుకున్న దాంట్లో సీట్స్ ఫుల్ అయిపోయినాయంటే కనుక మనకి నెక్స్ట్ ఆప్షన్కి అయితే రావడం జరుగుతుంది అనమాట. మనం అందుకోసం ఈ ఫోర్ ఆప్షన్స్ అయితే సెలెక్షన్ చేసుకోవాల్సి ఉంటుంది.
నెక్స్ట్ వచ్చేసి మనం ఇక్కడ డిక్లరేషన్ టిక్ మార్క్ అయితే పెట్టుకొని ఇక్కడ ప్రివ్యూ ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ప్రివ్యూ ఆప్షన్ అయితే మనం క్లిక్ చేసుకోవాలి. అప్లికేషన్ ఫారం అయితే మనకి ఇలా చూపించడం జరుగుతుంది అనమాట. మనం దీనిలో మన డీటెయిల్స్ అయితే మనం అన్నీ కరెక్ట్ ఉందా లేవా అనేది అయితే మనం చెక్ చేసుకోవాలి. ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత అన్నీ కరెక్ట్ ఉన్నాయి అనుకున్నప్పటికైతే మనం ఇక్కడ సబ్మిట్ బటన్ అయితే క్లిక్ చేసినామంటే మనకి అప్లికేషన్ అయితే సబ్మిట్ అవ్వడం జరుగుతుందనమాట.
Are you sure అనే ఆప్షన్ వచ్చినప్పుడు మనం అయితే ఇక్కడ ఓకే బటన్ అయితే క్లిక్ చేయాలి. మనకి సబ్మిట్ అనే ఫినిష్ అనే ఆప్షన్ అయితే వస్తుంది అనమాట సక్సెస్ఫుల్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ప్రింట్ అప్లికేషన్ అయితే మనం తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. మనం ఇక్కడ ఫస్ట్ వచ్చి ఎంటర్ ఆధార్ నంబర్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, దీంట్లో అయితే మనం ఆధార్ నంబర్ అయితే ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ట్వెల్వ్ డిజిట్స్ ఆధార్ నంబర్ అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం డేట్ ఆఫ్ బర్త్ అయితే ఎంటర్ చేసుకోవాలి. అలానే మనం ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. పది అంకెల మొబైల్ నెంబర్ అయితే మనం ఇక్కడ నమోదు చేసుకోవాలి. చేసుకొని మనం ఇక్కడ గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, క్లిక్ చేసినామంటే మనకి మనకి ఇలా ప్రింట్ అప్లికేషన్ ఫామ్ అయితే చూపించడం జరుగుతుంది. మనకి స్క్రోల్ డౌన్ చేసినామంటే కన్నా కింద ప్రింట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ ప్రింట్ ఆప్షన్ మీద అయితే మనం క్లిక్ చేసినామంటే మనకి ప్రింట్ అయితే రావడం జరుగుతుంది ప్రింటర్లో. ఈ అప్లికేషన్ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే నిదానంగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మిస్టేక్ పడినాయంటే మళ్ళీ మనం చేసుకోవడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.